హలో అండి, నమస్తే అందరికీ. ఇంట్లోకి తరచుగా చీమలు, దోమలు వస్తూనే ఉంటాయి. ఎంత క్లీన్గా పెట్టుకున్నా కూడా అవి ఏదో ఒక మూలలో మనకు కనిపిస్తూనే ఉంటాయి. వాటి వల్ల మనకు చిరాగ్గా ఉంటూ ఉంటుంది. ఇవి రాకుండా ఎన్ని ప్రయత్నాలు చేసినా అవి వేస్టే అనిపిస్తూ ఉంటుంది. అయితే మీరు ఇల్లు తుడిచి నీటిలో ఒకటి కలిపితే మీ ఇంట్లోకి ఒక్క చీమ కానీ దోమ కానీ రాదు. ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడం పెద్ద కష్టమైన పనేం కాదు. చాలామంది ప్రతిరోజు ఇంటిని తుడుస్తూనే ఉంటారు. కానీ చీమలు, దోమలు, ఇతర చిన్న చిన్న పురుగులు రావడం మాత్రం ఆగదు. ఇది చిరాకు తెప్పిస్తుంది. అయితే ఇంటిని తుడిచే నీటిలో కొన్ని వస్తువులను కలిపితే ఇంట్లోకి చీమలు రావు, దోమలు, ఇతర కీటకాలు కూడా రావు. ఇందుకోసం ఏం చెయ్యాలి అంటే వెనిగర్. ఇల్లును తుడిచేటప్పుడు నీటిలో కొంచెం వెనిగర్ను కలపాలి. వెనిగర్ నేల తలతల మెరిసేలా చేస్తుంది. అలాగే వాటర్ వెనిగర్ మిశ్రమం కీటకాలు, దోమలు ఇంట్లోకి రాకుండా చేస్తుంది. ఎండాకాలంలో మీ ఇంట్లోకి దోమలు రాకుండా ఉండాలంటే వెనిగర్ను నీటిలో కలిపి ఇల్లు తుడవండి. Essential oil. ఇంటిని తుడిచే నీటిలో మీరు ఎసెన్షియల్ ఆయిల్ను కలపొచ్చు. అంటే లావెండర్ ఆయిల్, పిప్పర్మెంట్ ఆయిల్ను నీటితో కలిపి తుడిస్తే మీ ఫ్లోర్ చాలా ఈజీగా క్లీన్ అవుతుంది. అలాగే ఇంట్లోకి కీటకాలు, దోమలు వంటివి వచ్చే సమస్యే ఉండదు. దాల్చిన చెక్క. దాల్చిన చెక్కను వేసి నీళ్లను మరిగించాలి. ఈ వాటర్తో మీ ఇంటిని మొత్తం క్లీన్ చేయండి. గోరువెచ్చని నీటితో శుభ్రం చేయడం వల్ల నేలలోని మురికి కూడా శుభ్రపడుతుంది.